రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు అయితే మనం టమోటో తోటలో అయితే ఉన్నాం. దాదాపుగా ఈ టమోటో వయసు నాలుగు రోజులండి, నాటి నాలుగు రోజులండి. సీడ్ నేమ్ అయితే ఛాంపియన్ అండి. దాదాపుగా డే వన్ నుంచి దాదాపుగా డే సెవెంటీ వరకు ఏ డ్రిప్ మందు వదులుకోవాలా, ఏ స్ప్రేలు చేస్తే బాగుంటుంది, ఎలాంటి రోగానికి ఎలాంటి స్ప్రేలు చేయాలనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇంకొకటి ఏమంటే నేను చాలా రకాల మందులు అయితే చెప్తాను, అవన్నీ కొట్టమని చెప్తున్నాను. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మందు దొరుకుతుంది కాబట్టి మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకొని అయితే స్ప్రే చేయండి. నేను అయితే ఒక ఒక డిసీజ్కి ఒక పది మంది పది రకాల మందులు అయితే చెప్తాను. దాంట్లో ఏదో ఒకటి మీ ఏరియాలో మంచి రిజల్ట్ ఉంటే మందు మీకు తెలిసి తెలిస్తే స్ప్రే చేయండి. దాంతోపాటుగా డే వన్ నుంచి మనం ఏ స్ప్రే చేసుకోవాలా, ఏ డ్రిప్ మందు వదులుకోవాలా, ఎలాంటి సస్యరక్షణ పరిరక్షణ పద్ధతులు వాడుకోవాలా, ఇలా అన్ని రకాలుగా మనమైతే ఈరోజు తెలుసుకుందాము. ఫుల్ వీడియోలో దీన్ని కనుక చూసినట్లయితే మీరు మొత్తం టమోటా కొత్త ఫార్మర్లు ఎవరన్నా యువ రైతులు ఉంటే కనుక ఈ టమోటా ఎలా సాగు చేయాలి, ఏ విధానాలు పాటించాలని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే ఉంటుంది. దాదాపుగా ఈ డే ఫోర్ కాబట్టి డే ఫోర్ టమోటా నాటి డే ఫోర్ కంటే నాలుగవ రోజుకి ఏ డ్రిప్ మందు వదలాలంటే ర్యాడీ ఫామ్ అండి. ఈ ర్యాడీ ఫామ్ కనుక మనము ఎకరాకి అర్ధ లీటర్ ఐదు వందల ఎంఎల్ కనుక వదిలే వదిలినట్లయితే దీంట్లో వేరు వ్యవస్థ అనేది సూపర్గా వస్తుంది. పిల్ల వేరు, దాంతోపాటుగా తల్లి వేరు సూపర్గా సెట్ అయిపోతుంది. ఇంకోటి ఏమంటే వేరు వ్యవస్థ అంతా ఇంప్రూవ్మెంట్ అయితే మనకి దాంతోపాటుగా దీంట్లో చూడండి, ఈ చెట్టు చూడండి, వేరు వ్యవస్థ ఎంత ఇంప్రూవ్మెంట్ అయితే ఈ పక్క కొమ్మలు అయితే బాగా వచ్చేస్తాయి. దాంతోపాటుగా మనం ఇంకొకటి ఏమంటే ఈ వేలాగ్ర కంపెనీ రాడీ ఫామ్ వాడుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అవుతుంది. దాంతోపాటుగా మనం డే టెన్ అండి, పది రోజులకి మనము డ్రెంచింగ్ అయితే చేయాలి. డ్రెంచింగ్ ఏ మందు వదిలితే బాగుంటుందంటే చాలామంది ఇసాబియన్, బయోవిటా, ర్యాలీ గోల్డ్, మ్యాక్స్, దాంతోపాటుగా ఫామ్ గోల్డ్ అండి, అంటే హ్యూమిక్ యాసిడ్, ఇవి ఐదు రకాలు కలిపి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములాగా అయితే కలుపుకొని ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కాఫీ కప్ గ్లాస్తో కనుక పోసినట్లయితే ఈ యొక్క చిన్న మొక్కకే బాగా పక్క కొమ్మలు, అధిక పక్క కొమ్మలు అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మనము ఇదైతే మల్చింగ్ పేపర్ అయితే వేసుకోలేదండి. నేను నేను ప్రతి ఒక్క రైతుకైతే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్క రైతు మల్చింగ్ పేపర్ అయితే వేసుకోండి. వేసుకుంటే కనుక మనకి ఈ యొక్క ఫంగిసైడ్ తెగుళ్ళు చాలా వరకు అయితే తగ్గించవచ్చు. ఇంకోటి ఏమంటే ఈ యొక్క నీటి వృతాన్ని మనం తగ్గించవచ్చు. మనము ఆ మల్చింగ్ పేపర్ వేసుకుంటే మనం ఎంతవరకు వాటర్ వదులుకోవచ్చు అంతవరకే వదులుకోవచ్చు. కొంతమంది కిందకి పోయేటట్లు వదులుకుంటారు. అట్లా కాకుండా మనము మల్చింగ్ పేపర్ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ పెడితే అది సరిపోతుంది. ఇంకోటి ఏమంటే చాలామంది రైతులు చాలా డౌట్ అనమాట, నాట్లు పెడుతున్నట్లే అంటే పోతుంటాయి, చనిపోతుంటాయి, మొక్కలు చనిపోతుంటాయి. ఇంకొకటి ఏమంటే వేరు పురుగు కొరికేస్తూ ఉంటుంది. దానికి మనము బెస్ట్ రిజల్ట్ ఆ, నాట్లు చనిపోవడానికి, దాంతోపాటుగా వేరు పురుగుకి ఒకటండి వార్డన్ ఎక్స్ట్రా. ఇది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎకరాకి టూ హండ్రెడ్ ఎంఎల్. దాన్ని కనుక మనము డ్రిప్ ద్వారా ఎక్కించినట్లయితే ఈ యొక్క వేరు పురుగుని వేరుకులని పూర్తిగా అరికడుతుంది. దాంతోపాటుగా మొక్క చావకుండా చూస్తుంది. దాంతోపాటుగా తక్కువ రేట్లో చెప్పన్నా అని చాలా మంది అయితే అడుగుతుంటారు వేరుకుళ్ళకి. దానికైతే మనం ఒక బెస్ట్ రిజల్ట్ అయితే ఫ్లోరా అండి. వేరు వేరు పురుగుకి అయితే, వేరుకుళ్ళకైతే సిఓసి. మీకు ఏదైతే రోగం ఉంటుందో దాన్ని మాత్రం వదులుకోండి. సిఓఎస్ అయితే హాఫ్ కేజీ ఎకరా, క్లోరా అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది. దాంతోపాటుగా మనం ట్వెల్వ్ డేస్ తర్వాత డ్రిప్ మందు, ఏదైనా మంచి డ్రిప్ మందు చెప్పని చాలామంది అడిగితే అడుగుతున్నారు. మనమైతే పన్నెండు అరవై ఒకటి సున్నా, లేదంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా, లేదంటే పదకొండు నలభై నాలుగు పదకొండు, ఇవి మూడు రకాల డ్రిప్ మందులు మనం ఈ యొక్క చిన్న మొక్కకే కనుక వదిలినట్లయితే అధిక పక్క కొమ్మలు, పూత, పింజ, దాంతోపాటుగా గ్రోతింగ్ బాగా రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మనం నెక్స్ట్ వీడియో నెక్స్ట్ అంటే ఏ డ్రిప్ మందు వదలాల, బాగా ఒక ట్వంటీ డేస్ తర్వాత మంచి డ్రిప్ మందు అయితే చెప్తానండి. కొకోలి, ఈ కొకోలి దొరకలేదనుకో మనం గూగులే, ఇది కూడా దొరకలేదనుకో యారా మిల్లా కాంప్లెక్స్, యారా కంపెనీది, అది కూడా దొరకలేదనుకో టోటల్లీ అనేది ఇది అగ్రిషన్ కంపెనీది. ఎకరాకి ఏదైనా తీసుకోండి, నాలుగు బ్యాగుల్లో మనం ఎకరాకి ఐదు కేజీలు కనుక వదిలిస్తే ఈ యొక్క టమోటాలో అధిక పక్క కొమ్మలు, దాంతోపాటుగా గ్రోత్, హెవీ గ్రోత్, దాంతోపాటు గ్రీన్నెస్ బాగా ఉంటుంది. తోట అనేది చూ చూడడానికి చూడముచ్చటగా అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనము నెక్స్ట్ స్ప్రేయింగ్ పద్దెనిమిది రోజులకి ఏం స్ప్రే చేయాలా అంటే పన్నెండు రోజులు స్ప్రేయింగ్ అయితే చెప్పలేదు కాబట్టి పన్నెండు రోజులకి మనము లీఫ్ మైనర్ ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటుంది ఈ టమోటాలో. ఈ లీఫ్ మైనర్కి అనేది మనము అబాసిన్ zero point seventy five M L కనుక స్ప్రే చేస్తే లీటర్కు ఖచ్చితంగా ఈ యొక్క లీఫ్ మైనర్ దాంతోపాటుగా ఏదన్నా దోమ కూడా ఉంటే కనుక కవర్ అయిపోతుంది. దానికి మనం ఏదన్నా ఏ స్ప్రే అయినా చేసుకోండి, నేను చెప్పే స్ప్రేయింగ్లో దాంట్లో ఖచ్చితంగా మైక్రో న్యూట్రియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా మైక్రో న్యూట్రియన్స్ అయితే ఉండాలి. దాంతోపాటుగా పద్దెనిమిది రోజులకైతే మనం బెనీవా స్ప్రే చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకైతే నేను చెప్తాను, ఈ యొక్క టమోటాలో పద్దెనిమిది రోజులు ఖచ్చితంగా బెనీవా కనుక స్ప్రే చేస్తే ఈ యొక్క టమోటాలో అన్ని రకాల ఇన్సెక్టిసైడ్ అంటే త్రిప్స్, దోమ, దాంతోపాటుగా పురుగు, ఇలా లీఫ్ మైనర్ అన్ని రకాలుగా పనిచేసి గ్రోతింగ్ అయితే మనకు వచ్చేస్తుంది. ఈ బెనీవా అనేది పద్దెనిమిది రోజులకు ఒకసారి, దాని తర్వాత అక్కడ నుంచి పదహైదు రోజులకి నెక్స్ట్ స్ప్రేయింగ్, సెకండ్ స్ప్రేయింగ్ ఖచ్చితంగా కొట్టినట్లయితే టమోటాలో మనం చాలా రకాల స్ప్రేయింగ్స్ అయితే తగ్గించుకోవచ్చు. దాని తర్వాత మనం ఇరవై ఇరవై రోజుల తర్వాత ఈ యొక్క డ్రిప్ మందులు మనము ఈ నాలుగు రకాలు చెప్పినాం కదా, దాని తర్వాత మనం ఒక డ్రిప్ మందు అయితే చెప్తామండి. గ్రేడ్ వన్, ఇది ప్రతి ఒక్క రైతుకైతే నేను చెప్తా. గ్రేడ్ వన్ కానీ దాని ప్లేస్లో అయితే త్రిబుల్ ట్వంటీ వేలాగ్రా వాళ్ళది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది త్రిబుల్ ట్వంటీ. దాన్న దాన్నన్న వదులుకోండి, లేదంటే గ్రేడ్ వన్ అన్న వదులుకోండి. ఇవి రెండు కనుక వదులుకుంటే మన టమోటాలో గ్రోతింగ్, దాంతోపాటుగా అధిక గ్రోత్ అంటే చెట్టు బాగా ఎదుగుదల ఉంటుంది, అధిక ఫ్రూట్ సెట్టింగ్ అయిపోతుంది. మనకు ఫ్రూట్ సెట్టింగ్ ఎంత అయితే అంత బెటర్గా అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనము కొన్ని ఆల్రౌండ్ ఇన్సెక్టిసైడ్ అయితే చెప్తాను. ఏదంటే మనము షిన్వా అండి. ఈ షిన్వా అనేది తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పురుగు, దాంతోపాటుగా త్రిప్సు, ఇక అన్ని రకాలుగా పనిచేస్తుంది. అలాంటి మందు కొట్టినట్లయితే మనకు దాదాపుగా ఒక పదహైదు రోజుల వరకు అయితే స్ప్రేయింగ్ చేసే పని అయితే లేదు. దానికి కాంబినేషన్గా మనము ఎర్రనల్లి స్ప్రేయింగ్ ఎర్రనల్లి స్ప్రేయింగ్ కునోచ్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. వన్ సిక్స్టీ ఎంఎల్ అండి ఎకరాకి కున షిన్వా అయితే, కునోచ్ అయితే హండ్రెడ్ ఎంఎల్. దాంతోపాటుగా మనము ఆల్రౌండ్ స్ప్రేయింగ్ అంటే ఎన్ని రకాలుగా పనిచేస్తుంది ఇన్సెక్టిసైడ్. ఇది సిమోడిస్, ఫెగాసిస్, ఇవి రెండు కనుక మనం స్ప్రే చేసినట్లయితే తోటలో ఎక్సలెంట్ రిజల్ట్ అండి. అన్ని రకాలుగా మనము ఈ యొక్క మిల్లి బగ్గు కానీ, దోమ, త్రిప్స్, నల్లి, ఇక అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇంకా ముదురు అయితే హెవీ ముదురున్నా మనకి సిమోడిషు దాంతోపాటుగా పెగాసస్ అయితే కవర్ అవుతుంది. ఇవి రెండు కాంబినేషన్లో మనం గ్రోత్ ప్రమోటర్ అయితే క్వాంటిటీస్ ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంటుంది, దాన్ని కూడా కలుపుకోవచ్చు. దాంతోపాటుగా మనం ఫంగిసైడ్ వేసుకోవాలనుకున్న దాంట్లో క్వాంటిటీస్ జతలకైతే మనము మైక్ ఇది మెరావిస్ డబా అనేది టూ హండ్రెడ్ ఎంఎల్ ఎకరాకి దాన్ని కలుపుకోవచ్చు. దాంతోపాటుగా ఈ యొక్క టమోటోలో ఎక్కువగా దోమ, తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్కి అయితే కొన్ని రకాల మందులు అయితే చెప్తాము. చాలా చీప్ అండ్ బెస్ట్లో అయితే ఓషన్ అల్ట్రా అండి. ఓషన్ అల్ట్రా ఎకరాకి thirty four point eight grams, దాంతోపాటుగా అక్తారా నూరు గ్రాములు, రెండు కలిపి కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క టమోటోలో వస్తున్నటువంటి తెల్లదోమ, పచ్చదోమను అయితే పూర్తిగా అరికట్టి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. దాంతోపాటుగా best agro life limited company వాళ్ళదైతే రాన్ఫెన్ అండి, ఎక్సలెంట్ రిజల్ట్. దీన్ని కనుక మనము ఎకరాకి టూ ఫిఫ్టీ ఎంఎల్ కనుక స్ప్రే చేసినట్లయితే టమోటాలో వచ్చే నల్లి, పురుగు, దోమకైతే పూర్తిగా కంట్రోల్. దాంతోపాటుగా ఈ యొక్క ముదురు వచ్చే అడ్వాన్స్గా మనకి ముదురును కూడా పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా ఫంగిసైడ్కి, ఇన్సెక్టిసైడ్కి best agro life limited limited company వాళ్ళదైతే defender అండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఇది. దీన్ని కనుక నూరు ఎకరాకి నూరు గ్రాములతో కనుక స్ప్రే చేసినట్లయితే ఈ టమోటాలో వచ్చే తెగుళ్లను, దాంతోపాటుగా తెల్లదోమ, పచ్చదోమ అయితే పూర్తిగా అరికడుతుంది. దీంట్లో మూడు టెక్నికల్ అయితే ఉంటాయి. దాంతోపాటుగా ఫంగిసైడ్ చాలా రకాల మందులు అయితే చెప్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటికే ఎనిమిది నిమిషాలు అయింది. దాంతోపాటుగా మనము డ్రిప్ మందులు అండి, డ్రిప్ డ్రిప్ మందులు ఒకటి చెప్పేసి స్టాప్ చేసేస్తా. దా ఇప్పుడైతే మనం ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల వరకు అయితే డ్రిప్ మందులు చెప్పినాము. దాని తర్వాత పదమూడు నలభై పదమూడు ఇది కనుక ఎకరాకు ఐదు కేజీలు వదిలిస్తే ఈ యొక్క టమోటాలో పూత పింజ సెట్టింగ్, దాంతోపాటుగా కాయ సైజు సైజింగ్ కూడా వచ్చేస్తుంది. యాభై రోజులకి మనము సున్నా ముప్పై ఏడు ముప్పై ఏడు రేట్లు ఉంటే ఇది వదులుకుంటే, లేకుంటే సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఎకరాకి ఐదు కేజీలు దీన్ని కనుక వదిలినట్లయితే టమోటాలో సైజు సైనింగ్ దాంతోపాటుగా గ్రోతింగ్ అయితే పూర్తిగా వచ్చేస్తుంది. ఇంకోటి సున్నా అరవై ఇరవై అనేది ఉంది, ఇది ఐసెల్ కంపెనీ వాళ్ళది. గ్రోతింగ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అండి. అరవై పర్సెంట్ భాస్వరము, ఇరవై పర్సెంట్ పొటాష్ ఉంటుంది. పూత పింజ సెట్టింగ్ దాంతోపాటుగా షై సైజు షైనింగ్ రెండు వచ్చేస్తాయి. దాన్ని కనుక వదులుకుంటే టమోటాలో సైజు అంటే మనము ఆరు కటింగ్ల తర్వాత సైజు తగ్గిపోతుంది అనే వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనము ఈ అంటే మనం ఆల్రెడీ ఒక ఆరు కటింగ్ల తర్వాత ఇంకో రెండు మూడు కటింగ్లు పడుతుంది అనే వాళ్ళకైతే పదమూడు సున్నా నలభై ఐదు అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఐసీఎల్ కానీ మంచి ఏదైనా మంచి బ్రాండెడ్ కంపెనీ తీసుకోండి. ఎకరాకి ఐదు కేజీలు కనుక వదిలిస్తే టమోటాలో ఫుల్ సైజ్ వచ్చే వచ్చేస్తుంది. దాంతోపాటుగా మనము కేఎంఎస్ అండి, ఒక రెండు మూడు కటింగ్ల తర్వాత కేఎంఎస్ ఎకరాకి ఐదు కేజీలు కనుక వదిలిస్తే టమోటాలో సైజు షైనింగ్ అయితే సూపర్గా వచ్చేస్తుంది. దాంతోపాటుగా మనము మహాల్యాబ్ అనేది ఉంది ఒకటి, దాన్ని కూడా అంతే అండి. ఒక నాలుగు కటింగ్ల తర్వాత కనుక ఎకరాకి ఐదు కేజీలు కనుక వదిలిస్తే, అంటే మనము రెండు రోజులకు ఒకసారి కటింగ్ పీకడము వదలడం ఇట్లా చేసుకుంటే కనుక ఐదు కేజీలు ఎకరాకి మహాల్యాబ్ అనేది వదిలిస్తే ఈ టమోటాలో సైజు షైనింగ్ అయితే ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. దాంతోపాటుగా మనము ఎక్కువగా ఊజి ఇబ్బంది పెడుతుంటాయి. ఒక నాలుగు రకాల మందులు అయితే ఊజి మందులు అయితే చెప్తాను. అంటే కాంబినేషన్ అగ్గిజిడి పురుగు, దాంతోపాటుగా ఊజి పురుగు, సూది మన పురుగు, ఈ మూడు కాంబినేషన్ల మందులు అయితే చెప్తాను. మొదటగా కైట్, దాంతోపాటుగా ఫ్రైడ్, అవి రెండు కలిపి కాంబినేషన్లో వస్తాయండి. దాన్ని దాంతోపాటుగా డెసిజన్ రెడ్ రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే టమోటాలో వచ్చే ఈ యొక్క అగ్గిచిడి పురుగు, దాంతోపాటు సుడి పురుగుని పూర్తిగా అరికడుతుంది. దాంతోపాటుగా సెకండ్ స్ప్రేయింగ్ వయాగాను సూపర్ కాన్ఫిడార్ ముదురు, దాంతోపాటుగా దోమ, అగ్గిచిడి పురుగు, పురుగు పచ్చ పురుగు, ఈ మూడింటిని కవర్ చేస్తుంది వయాగో హండ్రెడ్ ఎంఎల్ ఎకరాకి. సూపర్ కాన్ఫిడార్ అయితే హండ్రెడ్ ఎంఎల్. దాంతోపాటుగా థర్డ్ స్ప్రేయింగ్ ఎక్స్పోనస్ అండి, థర్టీ ఫోర్ ఎంఎల్ దాదాపుగా ఒక రెండు వందల యాభై లీటర్లకి అయితే వచ్చేస్తుంది. దీంతో పాటుగా డెసిజన్ రెడ్ కలుపుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క ఊజిని, దాంతోపాటుగా మనకి దోమని, త్రిప్స్ని, నల్లి, దాంతోపాటుగా పురుగుని పూర్తిగా అయితే అరికడుతుంది. దాంతోపాటుగా కింగ్ డాక్స్ అండి, దీంట్లో దీని కాంబినేషన్ అయితే ఫ్రైడ్, దాంతోపాటుగా డెసిజన్ రెడ్. అంటే డెసిజన్ రెడ్లో డెల్టా మిత్రిన్ ఉంటుంది. ఈ డెల్టా మిత్రిన్ టెక్నికల్ ఉండే ఏ మందనన్నా వాడుకోండి, మంచి రిజల్ట్. దీన్ని కనుక కలుపుకున్నట్లయితే అగ్గిచిటి పురుగు, దోమ, ఊజిని పూర్తిగా అయితే అరికడుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.